చాలా ప్రేమ ఉండే ఆయనకు. మళ్ళీ మనం రాజేంద్ర గారు చెప్తారు ఇప్పుడే, సంగన్న గారు పాపం మండల ప్రెసిడెంట్, ఆయనకు ముప్పు తిప్పలు పెట్టిండ్రు అప్పుడు. ఆయన మండల ప్రెసిడెంట్ కానియకుండా చాలా ఎన్నో రోజులు ఆయన మొత్తం క్యాంపుకు పోవడం జరిగింది. అదే రోజు ఎలక్షన్, శంకరంపేటలో కూడా ఎలక్షన్, నారాయణఖేడ్లో కూడా ఎలక్షన్, నాది కూడా మండల ప్రెసిడెంట్ ఎలక్షన్ అదే రోజు. కానీ మా నాయన కృష్ణారెడ్డి గారు నువ్వు చేసుకొని నువ్వు నువ్వు గెలిపించాలని మొత్తం శంకరంపేటకి వచ్చి నారాయణఖేడ్ ఇడిచిపెట్టి శంకరంపేటకి వచ్చి సంగనను ఎంపీపీగా గెలిపించిన ఘనత మా కృష్ణారెడ్డి గారికి అని చెప్పారు. అంటే ఎంత ప్రేమ ఉన్నదో అర్థం చేసుకోండి. నేను కొడుకును, నాది మండల ప్రెసిడెంట్ ఎలక్షన్, నాకు ఇచ్చిపెట్టేసాడు, నువ్వు చూసుకొని ఏమని ఆయన చూసుకో అని చెప్పి ఇక్కడ కష్టం ఉన్నదని చెప్పి వీటికి వచ్చి ఆయనకు ఆయన గెలిపించడం జరిగింది. అంటే చిలపల్లి మీద, సంగన్న మీద, వారి కుటుంబం మీద, మీ అందరి మీద ఎంత ప్రేమ ఉన్నదో అర్థం చేసుకోండి. ప్రతిసారి వచ్చినప్పుడల్లా మీరు ఫుల్ మెజార్టీ ఇచ్చారు. మా నాయనకు రెండు సార్లు ఎమ్మెల్యే అయితే ఫుల్ మెజార్టీ ఇచ్చారు. తర్వాత నాకు ఇక బై ఎలక్షన్ ఇచ్చిపెట్టారు, కానీ తర్వాత కూడా నాకు
హరీష్ రావు రానియలేరు సార్ మా వాళ్ళు. హరీష్ రావు
గ్రామాలలోనే హరీష్ రావు వస్తే కూడా రానియలేదు. సార్ మేము సంజీవ్ రెడ్డి కూడా ఉంటాం, మేము రాకూడదు మీరు అని చెప్పేసి గట్టి కొట్లాడి నన్ను చిలపల్లి ఒకటి. ఇప్పుడు కూడా నేను మళ్ళీ గెలిచిన తర్వాత కూడా ఫుల్ మెజార్టీ ఇచ్చారు. నేను కూడా నలభై లక్షల పని మీ గ్రామానికి నేను ఇచ్చిన, వేరే గ్రామాల్లో ఎక్కడ కూడా నలభై లక్షలు వేయలేదు, మీకే నలభై లక్షలు ఇచ్చిన అని చెప్పేసి చెప్తా ఉన్నాను. తర్వాత మీరు వడ్ల కొనుగోలు కేంద్రం అడిగారు. ఒకటే రోజు ఇమ్మీడియట్గా వడ్ల కొనుగోలు కేంద్రం శాంక్షన్ చేయించారు. మళ్ళీ మొన్న కూడా భుజంపల్లిలో కూడా వడ్ల కొనుగోలు కేంద్రం లేదు సార్ మాకు అంటే వాళ్ళకు కూడా శాంక్షన్ చేయించారు. ఏది ఎక్కడ ఏది అడిగితే మీరు గతంలో చూసిండ్రు, తరుగు తీస్తుండ్రి, ఒక క్వింటల్కు ఆరు కిలోలు ఎనిమిది కిలోలు తరుగు తీసిండ్రు. అటువంటిది ఈసారి కిలోన్నర ఎక్కువ అంటే రెండు కిలోల కంటే తరుగు తీయలేదు. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రైతులకు అన్యాయం చేయకూడదని చెప్పేసి. తర్వాత ఇంకోటి, తర్వాత సన్న ఓట్లు పండిస్తే వాళ్ళకు క్వింటల్కి ఐదు వందల రూపాయలు మీకు బోనస్ కూడా ఇస్తా ఉన్నారు. మరి ఎక్కువ దొడ్డు వడ్ల కవిత చెప్తున్నది అడిగిన ఇప్పుడే, ఏ లేదు సార్ మాత్రం ఎక్కువ దొడ్డు వడ్లు పండుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇంకోటి ఇక్కడ రెండు బోర్లు కూడా మోటార్లు కూడా శాంక్షన్ చేసినాం, మొన్ననే మీరు చూసి అప్పుడు మూడు టాకీలు శాంక్షన్ చేసుకున్నారు. ఇంకా అవసరం ఉంటే కూడా ఇంకెక్కడన్నా మిషన్ భగీరథ నీళ్లు రాకుంటే అన్ని కాలనీలలో కూడా అన్ని గల్లీలలో కూడా మనం ఎక్కడ అవసరం ఉంటే బోర్లు వేయించి టాకీలకు ఎక్కించి మనం నీళ్ళు తాగే నీళ్లు సప్లై చేద్దామని చెప్పేసి కంప్లీట్ చేపిస్తా అని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాం.
మంచినీళ్ళ ప్లాంట్ ఉండే సార్ మా దగ్గర. సాయబా.
మంది పిల్లలు ఇక్కడ మంచిగా చదువుకుంటారు, రెగ్యులర్గా స్కూల్కి పోతారు, చాలా మంచి చక్కగా చదువుకుంటారు. కాబట్టి స్కూల్లో కూడా అమ్మాదర్శ పాఠశాల మీరే లీడరు, అన్ని మహిళలకు ఇస్తుండ్రు రేవంత్ రెడ్డి. ఇల్లు మహిళలకే, రేషన్ కార్డు మహిళల పేరు మీదనే. ఆ తర్వాత స్కూల్ కమిటీ కూడా ఇప్పుడు, అప్పుడు స్కూల్ ఎడ్యుకేషన్ కమిటీ అని ఉంటుండే, ఇప్పుడు అది కూడా మీకే ఇస్తున్నారు.
ఎందుకంటే పని కరెక్ట్ చేపిస్తారు, సార్లు కరెక్ట్ చదువు చెప్తున్నారా లేదా, పిల్లలు కరెక్ట్ చదువుతున్నారా లేదా అని వాళ్ళు చూస్తారు. కాబట్టి మహిళలకే అమ్మ ఆదర్శ పాఠశాల కింద వాళ్ళకే కమిటీ కూడా అప్పచెప్పడం జరిగిందని చెప్తా ఉన్నాను. మరి మహిళలకు పావులా వడ్డీ మొత్తం మిత్తి మీరు ఎంత కడతారో అంత మిత్తి వాపసు చేయడం, పెట్రోల్ పంపు కూడా మీతో పెట్టించి మీరే నడుపుకునే విధంగా మేము చూస్తామని చెప్తాం. ఎక్కడైనా ఐదు ఎకరాలు జాగుంటే అప్లై చేస్తే సూర్యరశ్మి కరెంట్ తయారవుతుంది. కరెంట్ తయారయ్యేది మొత్తం సూర్యరశ్మితో కరెంట్ తయారయ్యేది మీ పేరు మీద మొత్తం మీరే నిర్వహించుకోవచ్చు. ఒక బ్యాంకు లోన్ ఇస్తుంది, తర్వాత మీరు ఒక ఐదు సంవత్సరాల తర్వాత మొత్తం మీకు నెల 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 మీకు ఇన్కమ్ వస్తుంది. చేసిన మేలు మహిళలు ఎప్పుడు కూడా మర్చిపోరు, వాళ్ళు ఎప్పటికీ ఆశీర్వదిస్తూ ఉంటారని చెప్పేసి ప్రతిదీ కూడా మహిళలకే అవకాశం కల్పిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి. ఈరోజు మరి కవితమ్మ వచ్చిందంటే మహిళలకు రిజర్వేషన్లు యాభై శాతం కాంగ్రెస్ లో చేసిండ్రు, ఎవరు చేయలేదు, కాంగ్రెస్ పార్టీ చేసిందని చెప్పేసి వచ్చిన ఇప్పుడు రెడ్డిలకు వచ్చింది, రెడ్డిలకు నిలబెట్టారు. ఇంతకుముందు ఎస్సీ బీసీ ఏదున్నా కూడా అందరు పెద్ద ఎత్తున మధు అన్ని కులాలు ఎవరున్నా కూడా సమానంగా చూసి ప్రతి ఒక్కరు కూడా అందరు మనోళ్ళు అనే విధంగా కష్టపడి పనిచేస్తా ఉన్నాడు. పెన్షన్లు ఎక్కువ అడిగిండు, పెన్షన్లు మనకు కొత్తగా రిలీజ్ అయ్యాలి. ఇప్పుడు రాగా నేనే మాట్లాడుకుంటూ వచ్చిన అన్ని గ్రామాల పెద్ద గ్రామాలకు ఖచ్చితంగా పెన్షన్లు ఇప్పిస్తామని చెప్పినాం. నారాయణ గారు కూడా తక్కువ జనాభా తక్కువ, ఊరు చిన్నది అయినా వాళ్ళకు కూడా ఇస్తాం, అన్ని ఇచ్చుకుంటూనే పోతాం. దురదృష్టం దౌర్భాగ్యులు అప్పుడు ఏం చేయలేదు కేసులు. మొన్ననే ఐదు అన్ని ఐదో కేసు మొన్న కొట్టేసి జన ఒక పదిహేను ఇరవై దినాల కిందనే ఆఖరి కేసు కొట్టేసి ఇక లేకుంటే మొత్తం మనమేమో మనం పెట్టిపోయాలంటే రోజు కేసు పెట్టిపోయచ్చు. మనకి పని ఉన్నది, ప్రజలకు ఎట్లా చేద్దాం, ఎట్లా డెవలప్ చేద్దాం, అది సమస్యలు ఉన్నాయి, తాగే నీళ్ళదేమది, రోడ్ ఏమది, పెన్షన్ ఏమది, ఇండ్లు ఏమయ్యా అని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. వాళ్ళది అట్లా లేకుంటే వేరే పని లేకుంటే వాళ్ళది కేవలం చూడుండేనంటే అప్పుడే ఎస్ఐకి ఫోన్ చేయాలి, ఎస్ఐ వచ్చి కేసు బుక్ చేయాలి, తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాలి. అరే రోడ్ అడుగుడు తప్ప, బోర్ అడుగుడు తప్ప, నీళ్ళు తాగానికైనా అడుగుడు తప్ప ప్రజాస్వామ్యం ఉన్నది. మీరందరూ ఓట్లేసి మాకు గెలిపించేదే అది. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ముఖ్యంగా మీకు చెప్తా ఉన్నా, మన కొండా సురేఖ రోజు ఆ రోజు కలెక్టర్ గారు నాకు ఏం చెప్పారు ఆ రోజు, సార్ ఎమ్మెల్యే గారు నేను శంకరంపేట మండలంకి వస్తున్నా, మీ దగ్గరికి వెళ్ళి ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఏ గ్రామమో చెప్పండి మీరు, ఏ ఊర్లో పెట్టుకుంటే మంచిగా ఉంటుందంటే ఫస్ట్ చిలపల్లిలో పెట్టండి సార్ అని చెప్పిన నేను. ఫస్ట్ చిలపల్లికి వెళ్ళి ఇల్లు స్టార్ట్ చేసిన ఇందిరమ్మ ఇండ్లు నారాయణఖేడ్ నియోజకవర్గంలో మొత్తం మనం ఎనిమిది మండలాలలో మొత్తం ఈ శంకరంపేట మండలంకి వెళ్ళి అంటే చిలపల్లికి వెళ్ళి స్టార్ట్ చేసినాం. ఆ రోజు కొండ సురేఖ మేడము మనకు వచ్చేది ఉండే, ఇన్ఛార్జ్ మంత్రి ఉండే మనకు అప్పుడు, ఆ రోజు రాలేదు, కలెక్టర్ గారు వచ్చిండ్రు. కానీ వీడియో ద్వారా ఆ వీడియో ద్వారా విర్చువల్ గా ఆ రోజు మన దగ్గరనే ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేసినాం.